పంతొమ్మిది వందల అరవై ఏడో సంవత్సరం నంది పురస్కారాల సందర్భంగా నడిచినటువంటి ఇద్దరు మహానటుల మధ్య నడిచినటువంటి ఒక వివాదం గురించి ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. అందులో ఒక మహానటుడు S.V.Ranga Rao గారు, ఇంకొక మహానటుడు Akkineni Nageswara Rao గారు. వీళ్ళిద్దరూ కూడా రెండు సినిమాలు, అంటే రెండు కూడా వారి వారి స్వీయ నిర్మాణంలో వచ్చినవే. ఒకటి చదరంగం సినిమా అయితే రెండోది సుడిగుండాలు. ఈ చదరంగం సినిమాకి సంబంధించి ఇది కింగ్లియర్ నాటకంలో ఒక వాక్యాన్ని తీసుకుని దాన్ని డెవలప్ చేస్తూ ఒక స్కాట్లాండ్ రైటర్ రాసినటువంటి రైప్నెస్ is all అనేటువంటి ఒక నవల ఆధారంగా డివి నరసరాజు గారు తయారు చేసినటువంటి ఒక స్క్రిప్టు. దాన్ని Ranga Rao గారు తనే నిర్మాతగా తనే దర్శకుడిగా వ్యవహరిస్తూ తెరకెక్కించారు. అంటే ప్రధానమైనటువంటి పాయింట్ ఏంటంటే దీనిలో మనిషి ఎటువంటి కష్టం వచ్చినప్పటికీ ఎవరి మీదో ఆధారపడటము, లేకపోతే ఎవరి మీదో నింద వేయటము లాంటిది కాకుండా తన కష్టాన్ని తనే భరించి బయటికి రావాల్సి ఉంటుంది అనేటువంటి ఒక జీవన సూత్రాన్ని చెప్పటం అనేది ఈ కథలో మూల మూలమైనటువంటి అంశం. అంటే ఈ సినిమాలో ఒక అమ్మాయి తన పెదనాన్న దగ్గర పెరుగుతుంది. ఆ పెరిగినటువంటి అమ్మాయి పెదనాన్న దాదాపు తన సొంత కూతురులాగానే పెంచుతాడు ఈ అమ్మాయిని. తండ్రి చనిపోతాడు. తండ్రి చనిపోయి పెదనాన్న దగ్గరికి చేరుతుంది అమ్మాయి. ఆ అమ్మాయిని చాలా ప్రేమగా పెంచుతాడు ఆయన. పెంచిన తర్వాత ఆయన ఒక సంబంధం చూస్తే అది కాదని చెప్పి తను ప్రేమించినటువంటి వ్యక్తిని పెదనాన్నగారి నిర్ణయానికి వ్యతిరేకంగా పెళ్లి చేసుకుంది. పెళ్లి చేసుకున్న తర్వాత తీరా పెళ్ళైన తర్వాత తను ప్రేమించినటువంటి వ్యక్తితో ఉన్నటువంటి సమస్యలు తెలుస్తాయి అమ్మాయికి. తెలిసి కొన్ని కష్టాలు పడుతూ ఉంటుంది ఆవిడ. పడుతూ ఉండగా పెదనాన్న దగ్గరికి తిరిగి వెళ్ళిపోవాలా ఏమిటి అనేటువంటి కొన్ని ఒక చిన్న ఊగిసలాట నడుస్తుంది. అయితే తన కష్టం తనే తీర్చుకోవాలి, ఎవరిని సహాయం అడగకూడదు అని అనుకుని అలాగే నిలబడి ఆ భర్తని మార్చుకుని అతన్ని మళ్ళీ మంచి దారిలో పెట్టుకుని తన జీవితాన్ని తనే గట్టెక్కించి నిర్మించుకుంటుంది ఆవిడ. జమున చేసింది క్యారెక్టర్. ఆ భర్త పాత్ర అంటే ఆవిడ ప్రేమించి పెళ్లి చేసుకున్నటువంటి ప్రియుడు భర్త పాత్ర హర్నాథ్ గారు చేశారు. ఆ పెదనాన్నగారి పాత్ర Ranga Rao గారు చేశారు, ఎస్విఆర్. ఆయనే ఈ సినిమాకి డైరెక్టర్ కూడా.
అలా ఈ పాయింట్‌తో చేసినటువంటి సినిమా ఇది చాలా బాగా వచ్చింది. ఇది డెఫ్ సినిమా కూడా సక్సెస్‌ఫుల్ సినిమా, అది బాగా ఆడింది అరవై ఏడవ సంవత్సరం. కాబట్టి ఈ కథకి డెఫినెట్‌గా నంది అవార్డు, రెండోది మొదటి బహుమతి దక్కుతుంది అని అనుకున్నారు ఆయన. అనుకుని ఈ సినిమాని నంది పురస్కారాలకు పంపించారు. అప్పుడు మెడ్రాస్లో ఉండేవారు వీళ్ళందరూ. హైదరాబాద్లో ఈ నంది పురస్కారాలు ఇక్కడ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ అవార్డులు ఇచ్చేది. అలా ఆయన తన నామినీగా ఆ సినిమాని పంపించారు Ranga Rao గారు. అయితే ఇదే సమయంలో అదే సంవత్సరం అరవై ఏడులోనే కంపల్షన్ అనేటువంటి ఒక అమెరికన్ సినిమా ఇన్స్పిరేషన్తో ఆదుర్తి సుబ్బారావు గారు, Akkineni Nageswara Rao గారు కలిసి చక్రవర్తి చిత్ర అనే బ్యానర్ ప్రారంభించి సుడిగుండాలు అనే సినిమా తెరకెక్కించారు. ఆ సినిమా కూడా అరవై ఏడో సంవత్సరం నంది పురస్కారాల కోసం నామినీగా వెళ్ళింది. వాళ్ళు నామినేట్ చేశారు ఆ సినిమా. ఈ సినిమా కథ కూడా ఇంట్రెస్టింగ్ వ్యవహారమే. అదేంటంటే ఇద్దరు కుర్రాళ్ళు, అంటే ఒక అమ్మాయి అబ్బాయి, ఈ లిటరేచర్లో వస్తున్నటువంటి పెడధోరణులు అనేవారు ఆ రోజుల్లో. ఇప్పుడు అయితే ఇంకా భిన్నంగా మాట్లాడుకోవాల్సినటువంటి సందర్భం. క్రైమ్ లిటరేచరు, పర్టికులర్గా డిటెక్టివ్స్ ఇలాంటి సాహిత్యం చదివి ఇన్స్పైర్ అయ్యి ఈ పిల్లలు సరదాగా ఒక క్రైమ్ చేద్దామని అనుకుంటారు. జస్ట్ ఎంతూజియాజంతో, ఒక అత్యుత్సాహంతో ఒక క్రైమ్ చేద్దాం అనుకుంటారు తప్ప వాళ్ళేమి క్రైమ్ చేస్తే తప్ప గడవని పరిస్థితి కాదు. ఇద్దరు కూడా బాగా డబ్బున్న కుటుంబాల నుంచి వచ్చినటువంటి పిల్లలే. వీళ్ళు ఆ క్రైమ్కి ఒక కుర్రాడిని ఎంపిక చేసుకుంటారు. ఆ కుర్రాడు ఎవరంటే జడ్జి, ఒక జడ్జి గారి కొడుకు. ఆ జడ్జి గారి కుమారుణ్ణి కిడ్నాప్ చేసి అనుకోని పరిస్థితుల్లో ఆ కుర్రాడు చనిపోతాడు. అలా అతన్ని మరణానికి కారణమవుతారు. వీళ్ళు అరెస్ట్ అవుతారు. పోలీసులు తీసుకెళ్ళి కోర్టులో సబ్మిట్ చేస్తారు. కోర్టులో జడ్జి గారు ఆయన తన పదవికి రాజీనామా చేస్తాడు. అంటే తన కొడుకుని హత్య చేసినటువంటి వాళ్ళు బోన్లోకి వచ్చారు అనేది తెలిసి ఆయన వాంటెడ్గా తన పదవికి రాజీనామా చేసి డిఫెన్స్ అడ్వకేట్గా వాళ్ళ తరఫున అప్పీర్ అవుతారు. ఇది ఈ సినిమాలో కీలకమైనటువంటి మలుపు. ఆయన ఈ పిల్లల తరఫున డిఫెన్స్ అడ్వకేట్గా అప్పీర్ అయ్యి ఆర్గ్యూ చేస్తారు. ఆర్గ్యుమెంట్‌లో ఆయన ప్రధానంగా వీళ్ళకి శిక్ష వేసి చేతులు కడిగేసుకుందామా, జరిగేదాన్ని పట్టించుకోకుండా, ఈ క్రైమ్ చేయటానికి వీళ్ళని ప్రేరేపించినటువంటి పరిస్థితులు ఏమిటి అంటే వీళ్ళు చదివినటువంటి సాహిత్యము, అలాగే వీళ్ళని ప్రాపర్‌గా గైడ్ చేయనటువంటి తల్లిదండ్రులు, సమాజం, వీళ్ళ వీటన్నిటి బాధ్యత కూడా ఉంది కదా ఈ క్రైమ్‌లో. చనిపోయింది నా కొడుకే అయినప్పటికీ జరిగినటువంటి క్రైమ్ వీళ్ళని ఇలా శిక్ష వేసి చేతులు కడిగేసుకుంటే ఇలాంటి క్రైమ్స్ అనేకం జరిగే అవకాశం ఉంది. కాబట్టి ఈ నేరానికి సామాజిక బాధ్యత ఏమిటి, తల్లిదండ్రులు తీసుకోవాల్సినటువంటి రెస్పాన్సిబిలిటీస్ ఏమిటి, దీని మీద డిస్కషన్ జరగవలసి ఉంది. వీళ్ళు నేరం చేశారంటే ఆ నేరం ఏదో వాంటెడ్గా వాళ్ళకి ఏదో అవసరం ఉండి చేసినటువంటి నేరం కాదు అది. అది ఒక ఎంతూజియాజంతో చేశారు వాళ్ళు. కాబట్టి వాళ్ళని అర్థం చేసుకుందాం, వాళ్ళ సైకలాజికల్ స్టేటస్ అర్థం చేసుకుందాం, వాళ్ళని ఎలా బాగు చేసుకుందాం, ఈ జనరేషన్ ఇలాంటి పిల్లల్ని ఎలా బాగు చేసుకొని వాళ్ళని సమాజానికి ఉపయోగపడే రీతిలో ఎలా చేయాలి అనేది కూడా ఒక ఛాలెంజ్గా తీసుకుని సమాజం ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. అందుకని ఇదేదో ఒక మామూలు కేసులా చూసి ఎమోషనల్గా దీనిలో ఏదో శిక్షలు వేసేసి అయిపోయింది అని చెప్పేసి తప్పుకోవటం కాదు మనం చేయవలసింది. అందుకని నేను డిఫెన్స్ లాయర్గా అపేర్ అవుతున్నాను అని చెప్పి ఆయన ఆర్గ్యూ చేస్తాడు ఆ కేసులో. ఇది చాలా ఇంట్రెస్టింగ్గా నడిపారు సినిమాని. ఆదుర్తి సుబ్బారావు గారు, Akkineni Nageswara Rao గారు ఇద్దరు కూడా ఒక సామాజిక బాధ్యతతో చేసినటువంటి సినిమానే ఇది. ఈ చక్రవర్తి చిత్ర బ్యానర్లోనే వాళ్ళు ఇంకొక సినిమా కూడా చేశారు, మరో ప్రపంచం అనే సినిమా. ఆ మరో ప్రపంచం సినిమాకి, ఈ సినిమాకేమో anr నంది గారు రైటర్గా పనిచేశారు సుడిగుండాలకి. దానికి మోదుకూరు జాన్సన్ గారికి మొదటిసారి అవకాశం కల్పించారు, ఏది మరో ప్రపంచం సినిమాకి. అది కూడా ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్తోనే తీశారు ఆ సినిమా. ఈ సమాజంలో పిల్లలు పాడైపోతున్నారు కాబట్టి వీళ్ళని తీసుకెళ్ళి వేరే చోట ఎక్కడో ఉంచి, అంటే చాలామంది పిల్లలు కిడ్నాప్ అయిపోతూ ఉంటారు. ఈ కిడ్నాప్ అయిపోతున్న పిల్లలు ఏమైపోతున్నారు అనేది ఒక డిటెక్టివ్ వీళ్ళని ఈ కేసు సాల్వ్ చేయడానికి వెళ్తాడు. వెళ్ళి అతను కనిపెడతాడు ఈ విషయాన్ని. ఈ పిల్లలందరినీ తీసుకెళ్ళి వాళ్ళు ఎక్కడో ఉంచి ఆ పిల్లలందరిలోనూ ఎలాంటి లక్షణాలు ఉండాలి అలాంటి లక్షణాలు ఉండేలాగా వాళ్ళని పెంచుతూ ఉంటారు. అంటే ఒక ఇన్స్టిట్యూషన్ నడుస్తూ ఉంటుంది, ఒక మరో ప్రపంచం నడుస్తూ ఉంటుంది అక్కడ. అది మరో ప్రపంచం అనేటువంటి టైటిల్ జస్టిఫికేషన్. ఆ సినిమా కూడా ఆదుర్తి గారు అలాగే Akkineni గారు కలిసి చేసిన సినిమానే.
అది కూడా చక్రవర్తి చిత్ర బ్యానర్లోనే వచ్చింది. రెండు సినిమాలు అవార్డులు తెచ్చిపెట్టాయి కానీ రివార్డులు తీసుకురాలేదు. డబ్బులు తీసుకురాకపోవడంతో ఆ బ్యానర్ ఆగిపోయింది అక్కడితో. నిజానికి ఆదుర్తి సుబ్బారావు గారికి బాబు మూవీస్ ఉంది. సుందరం గారితో కలిసి ఆయన ప్రారంభించి నడిపిస్తున్నటువంటి సంస్థ ఉన్నప్పటికీ Akkineni భాగస్వామ్యంలో ఈ బ్యానర్ నడిపారు. అప్పటికి Akkineni Nageswara Rao గారికి స్వీయ నిర్మాణ సంస్థ లేదు. దుక్కిపాటి మధుసూదన్ రావు గారి కంపెనీలో ఈయన భాగస్వామి. మధుసూదన్ రావు గారి బ్యానర్లో వచ్చిన సినిమాలు దొంగరాముడు ఇవన్నీ. అయితే చాలామంది ఆ అన్నపూర్ణ నాగేశ్వరరావు గారి వైఫ్ అనుకుంటారు, కానీ ఆ అన్నపూర్ణ దుక్కిపాటి మధుసూదన్ రావు గారి పిన్ని గారి పేరు. ఆ తర్వాత నాగేశ్వరరావు గారు అన్నపూర్ణ స్టూడియోస్ అనే బ్యానర్లోనే స్వీయ నిర్మాణంలో సినిమాలు తీయటం మొదలుపెట్టారు. ఈ సుడిగుండాలు ఆ టైంకి అరవై ఏడు నాటికి ఆ పరిస్థితి లేదు. అలా వచ్చినటువంటి సుడిగుండాలు, ఇందాక నేను చెప్పినటువంటి స్టోరీ లైన్తో వచ్చినటువంటి చదరంగం, ఈ రెండు కూడా అరవై ఏడో సంవత్సరం నంది పురస్కారాల కమిటీ ముందుకు వెళ్ళినాయి. తన సినిమాకి డెఫినెట్గా మొదటి బహుమతి దక్కుతుంది అని Ranga Rao గారు బలంగా ఫిక్స్ అయి ఉన్నారు. తీరా ప్రకటనలు ప్రకటన వెలువడింది ప్రభుత్వం నుంచి, నంది పురస్కారాల గ్రహీతలు ఎవరు అని చెప్పి ఒక లిస్ట్ అనౌన్స్ చేసింది ప్రభుత్వం. అందులో సుడిగుండాలకి మొదటి బహుమతి వచ్చింది, దీనికేమో రెండో బహుమతి వచ్చింది. అంటే రజత నందితో సరిపెట్టుకోవాల్సి వచ్చింది Ranga Rao గారు. ఇది ఈ న్యూస్ ఆయన్ని గాయపరిచింది. Ranga Rao గారి లక్షణం ఏంటంటే ఆయన ఏదైనా ఫస్ట్ తనకు అనిపించింది రియాక్షన్ ఓపెన్గానే రియాక్ట్ అవుతాడు ఆయన. అంటే మనసులో ఏదో అనుకోవటం కాదు, తనకు అనిపించింది బయటకు మాట్లాడేస్తాడు ఆయన. ఒకవేళ అది తప్పుని ఎవరైనా ఆయన్ని కన్విన్స్ చేస్తే ఇమ్మీడియట్గా కన్విన్స్ అయిపోయి అవతల వాళ్ళకి సారీ కూడా చెప్పేస్తాడు అంతే వేగంగా. అంటే ఎప్పటికప్పుడు అనిపించింది అనేయటం, అనిపించింది అనేసింది తప్పని ఎవరైనా కన్విన్స్ చేయగలిగితే ఆ తప్పును ఒప్పుకోవడానికి సర్వసన్నద్ధంగా ఉండటం, ఇది ఆయన పద్ధతి, Ranga Rao గారి పద్ధతి. ఆయనకి ఇది గాయపరిచింది. తన సినిమాకి రజ రజత నంది రావటం ఏమిటి, నాగేశ్వరరావు గారి సినిమాకి మొదటి బహుమతి రావటం ఏమిటి అనేది ఆయనకు కొంచెం ఇబ్బంది కలిగించి ఆయన ఏం చేశాడంటే ఓపెన్గా తన స్నేహితులతో ఆయన స్టూడియోలోనే ఫ్లోర్లో ఒక సినిమా షూటింగ్లో భాగంగా ఆర్టిస్టులు అందరూ అలా కూర్చుని ఉండగా ఆయన కామెంట్ చేస్తాడు. Akkineni Nageswara Rao హైదరాబాదులో ఉంటాడు కాబట్టి ఆయన హైదరాబాద్ కేంద్రంగా పనిచేసేవాడు Akkineni Nageswara Rao గారు. సో ఆయన హైదరాబాద్లో ఉండటం మాత్రమే కాకుండా ప్రభుత్వ పెద్దలతో కూడా సన్నిహిత సంబంధాల్లో ఉంటాడు. అంటే ముఖ్యమంత్రితో కూడా చాలా రెగ్యులర్గా కలవటం లాంటి కార్యక్రమాలు చేస్తూ ఉంటాడు ఆయన. హైదరాబాద్లో ఉండటం అనేది ఆయనకు ఒక అడ్వాంటేజ్. అలా హైదరాబాద్లో ఉండి ఆయన ప్రభుత్వ పెద్దల్ని మెప్పించి తన ఇన్ఫ్లుయెన్స్ వాడి పైరవీ చేసి తన సినిమాకి ఈ మొదటి బహుమతి ఇప్పించేసుకుని ఉండొచ్చు అని ఒక అభిప్రాయ ప్రకటన చేస్తాడు ఆయన. అయితే ఆ రోజుల్లో ఫిలిం జర్నలిస్టులు కూడా అక్కడే ఉండేవాళ్ళు, ఫ్లోర్ల దగ్గరే తిరుగుతూ వార్తా సేకరణ చేసేవారు. ఈ వార్తా సేకరణ చేస్తున్నటువంటి కొంతమంది రిపోర్టర్ల చెవిలో ఈ మాట పడింది. వెంటనే ఆ వార్త పేపర్లోకి వచ్చేసింది. వచ్చేసింది Ranga Rao గారి ఆగ్రహం, నంది పురస్కారాల పట్ల ఆయన ఆగ్రహం అన్న పద్ధతిలో ఒక హెడ్డింగ్ పెట్టేసి వార్త వచ్చేసింది. ఆయన హర్ట్ అయ్యారు. తన సినిమాకి రాకుండా పైరవి ద్వారా Akkineni Nageswara Rao గారు తన సినిమాకి మొదటి బహుమతి ఇప్పించేసుకున్నారు. ఆయన మొదటి బహుమతి ఇప్పించుకోవడంతో Ranga Rao గారి సినిమా రెండో బహుమతితో సర్దుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది అని వార్త వచ్చేసింది. ఇది Akkineni Nageswara Rao గారికి కూడా చేరింది. చేరిన తర్వాత ఆయన కొంచెం బాధపడ్డారు. ఇదేంటి ఇలాంటి అభిప్రాయ ప్రకటన చేయటం ఏమిటి ఆయన అని చెప్పి బాధపడి ఆదుర్తి గారికి పరిస్థితి వివరించాడు. అయ్యా ఆయన గాయపడ్డాడు, ఇలా జరిగింది, ఇలా వార్త వచ్చింది, మీరు కొంచెం పట్టించుకుని ఒకసారి ఆయనకి స్క్రీనింగ్ వేసి మన సినిమా చూపించండి, ఆయన చూసి ఉండరు అని చెప్పి ఆదుర్తి సుబ్బారావు గారితో మాట్లాడితే ఆయన కూడా నిజమే కదా అనుకుని Ranga Rao గారికి కబురు పెట్టి ఆయన్ని పిలిచి, అయ్యా మీరు ఇలా మాట్లాడేశారు అంటే, లేదు అలాగే అనిపించింది నాకు, అదే మాట్లాడాను, ఆ ధోరణిలో ఉన్నాడు ఆయన. అలా కాదు, మీరు ఒక్కసారి ఈ సినిమా చూడండి, సుడిగుండాల సినిమాకి Akkineni Nageswara Rao సినిమా మాత్రమే కాదు, అది నా సినిమా కూడా, నేను ఆ సినిమాకి డైరెక్టర్ని మాత్రమే కాదు ప్రొడ్యూసర్ని కూడా, కనుక మీరు ఒకసారి చూడండి, నేను స్క్రీనింగ్ ఏర్పాటు చేస్తానని చెప్పి ఆయనకి సుడిగుండాల సినిమా వేసి చూపించాడు. చూపించిన తర్వాత Ranga Rao గారి పద్ధతి ఇందాక మనం అనుకున్నాం కదా, ఆయన ఏదనిపిస్తే అది అనేస్తారు, ఆ అన్నది తప్పని ఎవరన్నా కన్విన్స్ చేస్తే ఇమీడియట్గా సారీ చెప్పడానికి కూడా ఆయన మొహమాట పడ్డు అని. అలా ఆయనకి సుడిగుండాలు సినిమా వేసి చూపించిన తర్వాత ఆయన కన్విన్స్ అయిపోయాడు ఇమ్మీడియట్గా. నిజమే, ఈ సినిమాకి మొదటి బహుమతి రావడంలో ఎటువంటి అభ్యంతరాలు ఎవరికీ ఉండాల్సినటువంటి అవసరం లేదు, నా సినిమా కంటే ఇది బెటర్గా ఉంది, అంటే కమర్షియల్గా సుడిగుండాల కంటే అది బెటర్గా ఆడింది చదరంగం. కానీ సుడిగుండాల సినిమా చూశాక ఈయనకి విపరీతంగా నచ్చింది ఆ సినిమా. ప్రధానంగా వాళ్ళు ఎంచుకున్నటువంటి లైన్ ఈయనకి బాగా నచ్చింది. సుడిగుండాల సినిమాకు సంబంధించి ఇంకో విశేషం ఏంటంటే, కాంతారావు గారి అబ్బాయి రాజా ఆ సినిమాలో Akkineni Nageswara Rao గారి కొడుకుగా నటి నటించాడు. ఇప్పటికీ ఆ రాజా కాంతారావు గారి జయంతి వర్ధంతి సందర్భంగా చాలా ఛానల్స్లో మాట్లాడుతూ ఉంటాడు ఆయన. ఆ రాజా ఇందులో ఈ చనిపోయేటువంటి కుర్రాడి పాత్ర చేశాడు ఆయన. అదొక విశేషం సుడిగుండాల సినిమాకు సంబంధించి. ఇలా Ranga Rao గారు ఆ సినిమా చూడగానే కన్విన్స్ అయిపోవడం మాత్రమే కాకుండా ఆదుర్తి సుబ్బారావు గారికి నేరుగా సారీ చెప్పేశాడు ఆయన. నేను అలా మాట్లాడి ఉండాల్సింది కాదు, నేను కొంచెం తొందరపాటు ధోరణితో ఆ ప్రకటన చేసేసాను, అది వాంటెడ్గా చేసిన ప్రకటన కూడా కాదు, నాకు అనిపించింది మాట్లాడేశాను, ఆ మాట్లాడింది పత్రికల్లోకి క్యారీ అయిపోయింది, దీనిలో నా ప్రమేయం లేదు, అయినప్పటికీ దానికి కూడా నేను సారీ చెప్పేస్తున్నాను అని ఆదుర్తి సుబ్బారావు గారికి చెప్పడంతో పాటు Akkineni Nageswara Rao గారికి కూడా ఫోన్ చేసి కన్వే చేస్తాడు ఆయన. అయ్యా, నేను ఇలా మాట్లాడటం అనేది కరెక్ట్ కాదు, ఏదో ఒక భావావేశంలో అలా అలా కొంచెం ఓవర్ స్టేట్మెంట్లు దొర్లుతూ ఉంటాయి, అలా దొర్లినటువంటి ప్రకటనగా మాత్రమే చూడండి అని చెప్పేశాడు ఆయన. చెప్పిన తర్వాత కూడా నాగేశ్వరరావు గారు, Ranga Rao గారు ఆ తర్వాత కూడా చాలా సినిమాలు కలిసి పనిచేశారు. ఆదుర్తి సుబ్బారావు గారితో కూడా Ranga Rao గారు కలిసి పనిచేశారు. అయితే ఒక వివాదం అంటే తనకు ఒక వ్యక్తి మీద ఒక అభిప్రాయం ఏర్పడినప్పుడు దాన్ని ఏదో మనసులో పెట్టుకుని వ్యవహరించడం కాకుండా బయటకు అనేసి అవతల వాళ్ళు వచ్చి తనతో మాట్లాడేటువంటి ఒక యాక్సెస్ ఇచ్చి వాళ్ళు మాట్లాడింది విన్న తర్వాత అది కన్విన్సింగ్గా అనిపిస్తే వెంటనే సారీ చెప్పడం అనేది చాలా గొప్ప లక్షణం. దీన్ని Ranga Rao గారి దగ్గర నుంచి ప్రతి ఒక్కళ్ళు నేర్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మనసులో ఏదో పెట్టుకుని ఇంకోలా వ్యవహరించడం కాకుండా అనిపించింది మాట్లాడి అవతల వాళ్ళ ఆర్గ్యుమెంట్ విని అది కన్విన్సింగ్గా ఉందనుకున్నప్పుడు తన అభిప్రాయం మార్చుకోవటానికి మొహమాట పడాల్సిన అవసరం లేదు అనుకోవడం అనేది చాలా గొప్ప లక్షణం. ఆ లక్షణం Ranga Rao గారిలో ఉంది. ఆయన రెండు మూడు సందర్భాల్లో ఆయన వ్యవహరించిన శైలి చూస్తే ఇది అర్థమవుతుంది. ఆయనకి ప్రథమ కోపం అంటే ఆయన ఫస్ట్ రియాక్షన్ కొంచెం వైలెంట్గా ఉంటుంది, ఆ తర్వాత ఆయన కలిసిపోతాడు వెంటనే. ఇలా ఉండేది ఆయనతో. అలా ఆదుర్తి సుబ్బారావు గారితోనూ Akkineni నాగేశ్వరరావుతోనూ ఆ తర్వాత కూడా వర్క్ చేశాడు ఆయన. వర్క్ చేయగలిగారంటే వీళ్ళు ఆయన్ని ప్రేమించారు, ఆయన వీళ్ళని ప్రేమించాడు. ఆ ప్రేమించటానికి ఈ వివాదం అడ్డు కాలేదు, ఎందుకంటే అది అక్కడికక్కడ సార్ట్ అవుట్ చేసేసుకున్నారు వాళ్ళు. అలా ఉండేవి. అంటే మనందరము సినిమా ఫ్యామిలీలో ఉన్నాం, మన మధ్య ఇలాంటి ఓవర్ స్టేట్మెంట్లు దొర్లుతాయి. దొర్లినప్పుడు ఎలా వ్యవహరించాలో అలా వ్యవహరించాలి తప్ప ఈ ఘర్షణని పొడిగించాల్సినటువంటి అవసరం లేదు. మన మధ్య ఉండేటువంటి వైరుధ్యాలు మిత్ర వైరుధ్యాలే తప్ప శత్రు వైరుధ్యాలుగా ఉండాల్సిన అవసరం లేదు అన్న పద్ధతిలో Ranga Rao గారు వ్యవహరించేవారు. ఇది మనం అడాప్ట్ చేసుకోవాల్సినటువంటి విషయం. ఈ వివాదమే అరవై ఏడు నంది పురస్కారాల సందర్భంగా జరిగినటువంటి గొడవ.